అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక annadata sukibhava పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు ఈ బ్యాంక్ ఖాతాల వారికి మాత్రమే డబ్బులు జమ చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఏ బ్యాంక్ ఖాతాల వారికి డబ్బులు జమ అవుతుంది, ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుంది, ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాల కోసం రైతన్నలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే లైక్ చేయడమే కాకుండా పక్కన షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అంటే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు అనమాట, మిస్ అవ్వకుండా. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే జమ కావాలి. ఇక 20,000 రూపాయల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ తొలి విడత నిధులకు గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. అంటే తొలి విడత నిధులు అయితే ఇప్పటికే కేటాయించడం జరిగింది. ఇక ఈ కేటాయించినటువంటి నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు cm Chandra babu Naidu గారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చేసారనమాట. అంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చేందుకు ఈ యొక్క అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. ఇక వారందరికీ కూడా సంబంధించిన లిస్టు కూడా విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ లిస్ట్ అనేది విడుదల చేస్తుంది. ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే ఈ annadata sukibhava పిఎం కిసాన్ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ఇప్పటికే పిఎం కిసాన్ వెబ్సైట్లో అర్హుల జాబితా అనేది అందుబాటులో ఉంది. అంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. అంటే లిస్ట్లో పేర్లు అయితే విడుదల చేశారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కోట్ల మంది రైతులకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. అంటే 17 మరియు 18 విడతల నిధులను అయితే విడుదల చేశారు. 17వ విడత 2000 రూపాయలు, 18వ విడత 2000 రూపాయలనైతే అంటే 4000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ 4000 రూపాయల్లో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఏంటంటే మనకు ఇంకా అమౌంట్ అనేది జమ కాలేదని చెప్తూ ఉన్నారు. అటువంటి వారికి ఎందుకు జమ కాలేదని చూస్తే ఈకేవైసీ ప్రాబ్లం అనమాట. అంటే ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారికి డబ్బులు అయితే రాలేదు. వారందరికీ కూడా మనకు డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ముందుగా ఈకేవైసీ చేసుకోవాలని కూడా సూచిస్తుంది. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇక ఈకేవైసీ చేసుకున్న వారి లిస్టు కూడా విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే మనకు జాబితా అనేది విడుదల చేయబోతోంది. దాదాపు మన ఏపీలో ఇంకా 70,000 మంది రైతులు అయితే ఈకేవైసీ చేసుకోలేదని, అటువంటి వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకుంటేనే మీకు అమౌంట్ అనేది విడుదల చేస్తామని కూడా ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈ అప్డేట్ అయితే చాలా విలువైందిగా రైతులైతే గుర్తించాలన్నమాట. ఇక రైతన్నులందరూ కూడా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే అప్లై చేసుకుని మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number వీటి సహాయంతో మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి హెల్ప్ అంటే అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. అంటే అప్లై చేసుకున్న వారైతే మళ్ళీ కూడా అప్లై చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా చాలామంది ఏంటంటే ఇంకా అంటే ప్రభుత్వం మరికొన్ని పథకాల ద్వారా కూడా లబ్ధి అయితే చేకూర్చబోతుంది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అంటే పంటలు ఏవైనా నష్టపోయి ఉంటే ఆ నష్టపరిహారాన్ని అందించడానికి కూడా ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక నష్టపోయినటువంటి పంటల వివరాలను కూడా ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారులు అయితే నమోదు చేయడం జరిగింది. ఎవరైతే పంట నష్టపోయినటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పంట నష్టపరిహారాన్ని మనకు విడుదల చేయడానికి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. గతంలో చూసుకుంటే మనకు దాదాపు 1,86,000 మంది రైతుల ఖాతాల్లోకి మనకు 2,300 కోట్ల రూపాయలనైతే విడుదల చేసినటువంటి cm Chandra babu నాయుడు గారు. తాజాగా ఇటీవల వర్షాలు అయితే కురిసినాయి. ఆ వర్షాలు కురియడం వల్ల ఏంటంటే మనకు డబ్బులైతే మనకు రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు కూడా ఈ మధ్యకాలంలో ఎవరైతే పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద కూడా ఈ అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి వారికి పంట నష్టపరిహారం డబ్బులను కూడా విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. ఇక ఈ నెల 22తో అసెంబ్లీ సమావేశాలు అయితే ముగుస్తాయి. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తామని ఆదేశాలు అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ విధంగా డబ్బులు అయితే జమ అవుతుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం అయితే ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది. కాబట్టి ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకూడదు, ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. ఏపీ ప్రభుత్వం ఏ అప్డేట్స్ని తీసుకొస్తుంది ఏంటి అనే సమాచారాన్ని తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మీరంతా కూడా వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండొచ్చు. మరింత సమాచారాన్ని మీకోసం అందిస్తూనే ఉంటాను.